ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లా తెర్రం పోలీస్ స్టేషన్ పరిధిలోని మండిమార్క అటవీ ప్రాంతంలో కూబింగ్కు వెళ్లిన జవాన్లను టార్గెట్ చేస్తూ మావోయిస్టులు పైప్ బాంబు ద్వారా ఐఈడి పేల్చారు.
ఈ ఘటనలో ఇద్దరు జవాన్లు అక్కడికక్కడే మృతి చెందగా మరో నలుగురికి గాయాలయ్యాయి. మావోయిస్టుల పథకం ప్రకారమే ఈ ఘటనలకు పాల్పడినట్లు తెలుస్తుంది. గాయపడిన జవాన్లకు జిల్లా ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారని, వారి ఆరోగ్యం ప్రస్తుతానికి నిలకడగా ఉందని తెలుస్తుంది. అయితే రక్తస్రావం జరుగుతుండటంతో మెరుగైన వైద్యం కోసం హెలికాప్టర్ ద్వారా రాయ్పూర్కు తరలించారు. పేలుడు ఘటనలో మృతి చెందిన వారిలో ఎస్టీఎఫ్ బలానికి చెందిన head constable Bharat Lal Sahu, constable Sater Singh, గాయపడిన వారిలో పురుషోత్తం నాగ్, కోమల్ యాదవ్, సియారాం సోరి, సంజయ్ కుమార్ ఉన్నారు. సిఆర్పీఎఫ్, కోబ్రా, సిఏఎఫ్, డిఆర్జీ మరియు ఎస్టీఎఫ్ సిబ్బంది సంయుక్తంగా కూంబింగ్ నిర్వహిస్తున్నారు. వీరంతా నక్సల్ వ్యతిరేక ఆపరేషన్లో బలగాలు. టారెస్ పోలీస్ స్టేషన్ పరిధిలోని మందమార్క అడవుల్లో నక్సలైట్లు పేలుడుకు పాల్పడ్డారు అని తెలుస్తుంది.
तीन जिलों के संयुक्त अभियान थे, सुकमा, बीजापुर, दंतेवाड़ा की। और ये सुकमा बीजापुर बॉर्डर पे जो मंडी मरका है उस जंगलों में एक आईडी ब्लास्ट हुआ, जिसमें दो एसटीएफ के जवान शहीद हो गए हैं और चार जवान घायल हैं। जो शहीद जवान है उसमें सत्तीर सिंह और भरत साहू दोनों शहीद हैं, एक नारायणपुर के हैं, एक रायपुर के हैं। और बहुत ही दुखद घटना है। और चार जवान जो घायल हुए हैं उनकी स्थिति अभी ठीक है, उनको बेहतर इलाज के लिए रायपुर अभी रेफर किया जा रहा है।